కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదని ఇందుకే అంటారేమో. ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ వాళ్ళు మాకు కేజీ పచ్చి పసుపు పంపించేవాళ్ళు. కానీ ఈసారి నేను నా ఓవర్ కాన్ఫిడెన్స్ తో మీ పసుపు మాకేం అవసరం లేదు, కావాలంటే నేనే మీకు 2 కేజీల పసుపు పంపిస్తాను అని చెప్పాను. తీరా ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసి చూస్తే ఒక్క చెట్టుకు కూడా సరిగ్గా పసుపు రాలేదు. అదేంటో ఇదే పసుపుని 3 నెలల క్రితం పీకి చూస్తే అన్నిటికీ పసుపు కొమ్ములున్నాయి. సరేలే హార్వెస్ట్ కి ఇంకా టైం ఉంది కదా అని తీసిన పసుపు అంతా మళ్ళీ నాటేశాను. ఇదే మా అమ్మకి చెప్పాను. అప్పుడు చూస్తే ఏమో ఇంత పసుపు ఉంది, కానీ ఇప్పుడేమో అస్సలు లేదు అని. అందుకు మా మమ్మీ నువ్వు చూడడం వల్లే పసుపు పెరగలేదు అని అంటుంది. అసలు ఇదెక్కడ న్యాయం? నేను చూస్తే మాత్రం పసుపు పెరగకుండా ఉంటుందా? మొత్తానికి ఈ పసుపు అయితే నన్ను దారుణంగా మోసం చేసింది. వీటి కోసం నేను 3 నెలలకు ఒకసారి ఎరువులు క్రమం తప్పకుండా నీళ్లు పోయడం, ఈవెన్ నేను ఏదైనా ఊరికెళ్ళినా పని వాళ్ళకి చెప్పి మరీ వాటర్ ఎప్పించేదాన్ని. వీటి కోసం ఇన్ని చేసినా కూడా ఇవి నన్ను దారుణంగా మోసం చేసేశాయి. అందుకే ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు, పసుపు చెట్లునైతే అస్సలు నమ్మకూడదు. మా అమ్మమ్మ వాళ్ళకేమో కేజీల కొద్దీ పండాయి. వాళ్ళ హార్వెస్ట్ కూడా నేనే చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, చూడండి. ఇంకా మొత్తానికి మాకైతే ఒక హాఫ్ కేజీ వరకు పసుపు హార్వెస్ట్ అయింది ఈ రోజు. సరే, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.